ప్రభుత్వం విద్యుత్ రంగం ప్రైవేటీకరణకు నిరసనంగా ఉత్తరప్రదేశ్, చండీగఢ్లో, ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న పోరాటాలకు సంఘీభావంగా నిజామాబాద్ సిఐటి జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలో వచ్చిన తర్వాత దూకుడు వ్యవహరిస్తూ ఉంది. దూకుడు వ్యవహారం మానుకోవాలన్నదే సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాను. ఇవాళ ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇవాళ ప్రైవేటీకరణ చేయాలని రాష్ట్రాలకు ఒత్తిడి చేస్తూ ఉంది. ఏదైతే విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చెయ్యాలి అనేది ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. స్మార్ట్ ఏదైతే ఇవాళ స్మార్ట్ మీటర్లను తీసుకొని వచ్చి బిగించాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది మానుకోకుంటే రాష్ట్రంలో పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాను. 2000లో ఏదైతే 2000 సంవత్సరంలో విద్యుత్కు వ్యతిరేకంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో వేలాది మందితోటి పోరాటాలు నిర్వహించడం జరిగింది. 24 సంవత్సరాల నుంచి విద్యుత్ పేరెత్తడానికి కూడా ప్రభుత్వాలు జనుకుతా ఉన్నారు. ఈ ప్రభుత్వాలకు మళ్ళీ ఏదైతే ఆజ్యం పోయడానికి ఒక ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది, బీజేపీ ప్రభుత్వం. ఇప్పటికైనా ఇది మానేసుకోకుంటే ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను.